అమరావతి రాజధాని నిర్మాణానికి మేము సైతం అంటూ చిన్నారులు ముందుకొచ్చారు. పాలెంకు చెందిన ఆరో తరగతి చదువుతున్న కవలలు వారు దాచిపెట్టుకున్న పదివేల రూపాయలు రాజధాని నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. టీవీల్లో రాజధాని నిర్మాణానికి అందరూ డొనేషన్స్ ఇస్తుండడం చూసి తాము కూడా తమ వంతు సాయం చేయాలనుకున్నారు. ఎర్రంశెట్టి చిత్రహర్షిని, చిత్రవర్షిణి అనే అక్కా చెల్లెళ్ళు.
నిన్న స్కూల్లో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు వచ్చారు. ఆ మీటింగ్లో మా పిల్లలు అమరావతి నిర్మాణం కోసం మేము ఏమైనా ఇస్తాము అనేసి అన్నారు. పేపర్లో అవి చదవడం, టీవీలో న్యూస్ చూడటం, చాలా ముసలి వాళ్ళు వాళ్ళకి వచ్చిన పెన్షన్స్ ఇస్తున్నారు, మేము దాచుకున్న డబ్బులు కూడా ఇస్తామమ్మా అనేసి అంటే ఇమ్మన్నామండి. అది నిన్న సత్యనారాయణ గిడ్డి సత్యనారాయణ ఎమ్మెల్యే గారికి పదివేలు డొనేషన్గా అందజేశారు రాజధాని నిర్మాణం కోసం. రాజధాని నిర్మాణం కోసం అందజేశారు. అంత సాయంగా చిన్న హెల్ప్ చేశాం. రాజధాని మనకి తొందరగా నిర్మించాలని కోరుకుంటున్నాం.
నా పేరు చిత్రవర్షిణి. మేము సి మేము అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదివేలు మేము దాచుకున్న డబ్బులు చిన్న హెల్ప్ చేశాము. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మాణం గమ్మున చెయ్యాలని కోరుకుంటున్నాను.
స్టూడెంట్స్ కిట్స్ పంపిణీలో భాగంగా ఎమ్మెల్యే గారి సమక్షంలో మా పాఠశాల విద్యార్థులు హర్షిని వర్షిణిలు రాజధాని నిర్మాణ నిమిత్తం సీఎం చంద్రబాబు నాయుడు గారికి వారు దాచుకున్న సొమ్ములో పదివేల రూపాయలు వితరణగా అందివ్వడం, ఈ విద్యార్థులు మా పాఠశాలలో చదవడం నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని, ప్రేరణగా తీసుకుని మరింతమంది విద్యార్థిని విద్యార్థులు ఇటువంటి సహాయ సహకారాలు అన్ని కార్యక్రమాలకి అందివ్వాలని చెప్పి పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా నేను కోరుకున్నాను. అలాగే ఈ విధమైన వితరణ అందించిన విద్యార్థులిద్దరినీ కూడా నేను
రాజధాని నిర్మాణం కోసం తాము దాచుకున్న పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చి తమ ఉదారత చాటుకున్నారు కవలలు. అంతేకాదు, సీఎం చంద్రబాబు త్వరగా రాజధాని నిర్మాణం చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ అరుదైన సంఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో చోటు చేసుకుంది. అంబాజీపేట జెడ్పీ హైస్కూల్ విద్యార్థులు అమరావతి నిర్మాణానికి విరాళాలు ఇచ్చారు. విరాళాన్ని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణకు అందించారు విద్యార్థులు.